Welcome to little sister vlogs. ఈరోజు నేనైతే పది నిమిషాల్లో సింపుల్గా ప్రిపేర్ అయిపోయే ఆలు పొరుటు రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఆలు పొరుటును ప్రిపేర్ చేయడానికి నాలుగు ఆలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా క్లీన్ చేసి పైన తపక పీల్ చేసి పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఈ విధంగా పైన తపక పీల్ చేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్తో క్లీన్ చేసి కుక్కర్లో వేసి వాటికి తగిన విధంగా వాటర్ వేసుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వరకు రానివ్వాలి. ఈ విధంగా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత బాయిల్ చేసిన ఆలూని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనగపప్పు, రెండు ఎండుమిరపకాయలను ఈ విధంగా తుంచి వేసుకోవాలి. అలానే కచ్చా పచ్చాగా నలగొట్టిన ఒక ఐదారు వెల్లుల్లి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని పోపునంతా ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు, అలానే రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా అయ్యే వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడా ఉప్పు, నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలానే మనం తినే స్పైసీని బట్టి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకొని వీటన్నింటిని మొత్తం కలిసేలా ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఆలు పీసెస్ వేసుకోవాలి. వీటిని ఈ విధంగా గంటితో ఒక్కసారి ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి.
గరిటెతో ఆలూని ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం ఆలూకి కలిసేలా ఆలు మొత్తాన్ని ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకొని ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది ఆలూకి పట్టేలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ ధనియాల పొడి కూడా ఆలూకి కలిసేలా ఒక్కసారి మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఆలు పొరుటు రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయింది.